Welcome to T B C News. Mahabubnagar జిల్లా కేంద్రంలోని పాత పాలమూరుకు చెందిన రామచంద్రయ్య కూతురు అనారోగ్య కారణాలతో గురువారం మృతి చెందారు. వారిది పేద కుటుంబం కావడంతో అంత్యక్రియలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని స్థానికుల ద్వారా ప్రముఖ సామాజికవేత్త ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ పసుల రాజు దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన అంత్యక్రియల నిమిత్తం ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. వారిని వర్షానికి వెళ్లి మృతదేహానికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబాన్ని పరామర్శించారు. పేదలకు ఎటువంటి కార్యక్రమాలలో ఎల్లప్పుడూ అండగా ఉండి సహాయం అందిస్తానని ఆయన వెల్లడించారు.
ఈరోజు మన మహబూబ్ నగర్ పాతపాలమూరు గోల్ మస్జిద్ ఏరియాలో బీద పరిస్థితి, వాళ్ళు పరిస్థితి అనివార్యం ఉంది. మనిషి ఇంట్లో చనిపోతే అంత అంతిమక్రియలు చేసుకోవడానికి కూడా వాళ్ళకు స్తోమత లేదు. కనుక నేను ఇక్కడ వచ్చి ఈ యొక్క విషయాన్ని ఈ ఇక్కడ ఉన్న వ్యక్తి అన్న ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది అని నాకు తెలియజేయడం వల్ల తెలంగాణ ఉద్యమకారుల ఉమ్మడి జిల్లా చైర్మన్ రాజుభాయ్ అయిన నేను ఇక్కడ వచ్చి వాళ్ళకు అంత్యక్రియలకు ఎంతైతే అంత సాయం చేసి ఈ అంత్యక్రియలు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సావు కార్యక్రమం అనేది పవిత్రమైన కార్యక్రమము. ఎంత తోస్తే అంత వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకున్న అనివార్య పరిస్థితి బాగాలేదు కనుక మీరు మిగతా వాళ్ళు కూడా ఎంతో ఎవరెవరికో ఏదనుకో సాయం చేస్తుంటాము. పరిస్థితులు అనివార్యమైన వారికి, బీద పరిస్థితి ఉన్న వారికి లాస్ట్ చివరి రోజు అన్నట్లు అంతిమ అంతిమ క్రియలు అనేది చివరిగా ఈ భూమి వదిలిపెట్టిపోతుంటాము. అక్కడ మనకు అనివార్య పరిస్థితిని ఎవరు దానికి సాయం చేస్తారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు సహాయ సహకారాలు ఉంటాయి కనుక ప్రతి ఒక్కరూ సాయం చేయాలి. నా వంతుగా నేను ఈరోజు సాయం చేసిన, మీరు కూడా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వీళ్ళకు, ఎందుకంటే పరిస్థితి కనీసం తినడానికి కూడా పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇట్లాంటి వాళ్ళకు సాయం చేస్తే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎల్లవేళలా మీ పిల్లల్ని మిమ్మల్ని కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్లు దీవిస్తాడు కనుక ఎవరన్నా వస్తే కూడా ఈ పాతపాలమూరు దగ్గర వీళ్ళ ఇల్లు వచ్చి ఎంక్వైరీ చేసుకొని కూడా సాయం చేస్తే కూడా బాగుంటుంది.